అయితే యేసుక్రీస్తు ఈ భూమి మీదకి కృపాసత్య సంపూర్ణుడుగా వచ్చాడు. కృప అంటే పాపులను రక్షించడానికి, సత్యం అంటే తప్పు చేసిన వాడిని శిక్షించడానికి. ఇది ఎలా జరిగింది? రెండు, కృపా సత్య సంపూర్ణుడు, కృప చూపడంలో సంపూర్ణుడు, సత్యము చూపడంలో కూడా సంపూర్ణుడు ఆయన. అయితే మరి సత్యవంతుడు ఏం చేస్తాడు? తప్పు చేసిన వాడిని శిక్షిస్తాడు. కృప చూపేవాడు తప్పు చేసిన వాడిని క్షమిస్తాడు. యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఆ రెండింటిని నెరవేర్చాడు ఆయన. యేసుక్రీస్తు కృప చూపించాడు, అలాగే సత్యాన్ని కూడా నెరవేర్చాడు. అది ఆయనలోనే నెరవేర్చబడింది. హల్లెలూయా. చూడండి, కృప అంటే కృప, పాపము చేసిన వాడిని దేవుడు క్షమించడమే కృప. సత్యం అంటే తప్పు చేసిన వాడిని శిక్షించడం సత్యం. అది సత్యానికి ఉన్న నైజం. అయితే యేసుక్రీస్తు పాపులలో చేరక ప్రత్యేకమైన దేవుడని లేఖనాలు మనం చదువుకున్నాం. అయితే తన ప్రజలకు పాపములకు పరిహారం కలుగు చేయుటకై మనందరినీ కూడా దేవుడికి నీ తగ్గునట్లు మనందరి కోసం శాపంగా మారిపోయాడు. ఆ పాపులలో చేరక ప్రత్యేకమైన దేవుడు ఏం చేశాడంటే, ఇప్పుడు పాపానికి శిక్ష విధించాలి, పాపం చేసిన వాడికి శిక్ష విధించాలి. ఏంటంటే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనందరి మీద కృప చూపి మనందరూ నీతిగా మారినట్లు మనం చేసిన అపరాధములు, మనం చేసిన పాపములు, మనం చేసిన అవిధేయతమైన పనులు, మనం చేసిన దురాక్రమణ పనులు, ఇవన్నీ కూడా ఆయన శిలువ మీద మ్రాను మీద వేలాడదీసుకున్నాడంట. ఆయన శరీరం మీద మన పాపములకు శిక్ష విధించబడింది. అంటే ఆయన పాపిగా మారిపోయాడు. ఆయన శరీరం మీద వేసుకున్నాడు, ఆయన శరీరమునకు మరణ శిక్ష విధించబడింది. మనకేమో దేవుడి కృప వలన మనకేమొచ్చిందండి? దేవుని కృప వరం వలన మనకేం లభించింది? దేవుని కృప వలన మనకు జీవం లభించింది. హల్లెలూయా. మరణ పాత్రులమైన మనము ఇప్పుడు దేవుని కృప సత్య సంపూర్ణత వల్ల మనందరూ కూడా మరణానికి పాత్రులమైన మనం అందరూ కూడా ఆ మరణంలో నుండి జీవంలోనికి దాటి వెళ్ళిపోయామండి ఆయన ద్వారా. హల్లెలూయా. కాబట్టి దేవుడు కృపా సత్య సంపూర్ణుడుగా వచ్చి ఆయన కృపను నెరవేర్చాడు, సత్యాన్ని నెరవేర్చాడు. పాపులమైన మనల్ని ఆయన కృప ద్వారా రక్షించాడు. మనం చేసిన ప్రతి పాపాన్ని ఆయన శిలువపై ఆయన వీపు మీద వేసుకుని వేలాడదీయబడ్డాడు. మనందరి కోసం శాపగ్రాహిగా మారిపోయాడు. శిలువలో మరణించాడు. మరణాన్ని పొంది ఆయన సమాధి చేయబడ్డాడు. సజీవుడై తిరిగి లేచాడు. ఆయన మరణ పునరుద్ధాల ద్వారా మనమందరూ కూడా ఆయన మరణ పునరుద్ధాలను నమ్మడం వల్ల మనం పాపము నుండి విడిపించబడి నీతిమంతులుగా మనం తీర్చబడ్డాము. హల్లెలూయా. ఎందుకంటే ఇదంతా చేయడానికి దేవుడు మనందరినీ కూడా పాపులమైన మనల్ని పాపులలో చేరక ప్రత్యేకమైన దేవుడు ఏం చేశాడంటే మన పాపాలని పరిహరించడానికి ఆ గౌని ఎదుట శ్రమ పడ్డాడంట. ఆ శ్రమ ద్వారా పాపులందరికీ, ఆయన నమ్మిన వారందరికీ కూడా గొప్ప రక్షణ ఇచ్చాడంట. ఆ గొప్ప రక్షణ మనం కలిగి ఉన్నాము. కాబట్టి మరి ఈ రక్షణ వెనకాల ఆ దేవుడు ఎంతో ప్రణాళికను కలిగి ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో త్యాగం చేశాడు ఆయన. ఆ త్యాగం వలన ఈరోజు మనకి గొప్ప రక్షణ వచ్చింది. కాబట్టి మనం రక్షణ పొందుకున్నాం. ఎంత గొప్ప రక్షణ మనం పొందుకుని ఆ రక్షణ మనము ఎప్పటికీ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. హల్లెలూయా. ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే మనం ఎలాగో తప్పించుకుంటాం? గొప్ప రక్షణ ఇచ్చింది, మామూలుగా రాలేదు ఇది. మనకు రక్షణ ఇవ్వడానికి ఆయనే క్రయధనంగా మారిపోయాడు. ఆయనే ఒక బలిగా, బలి అర్పణగా మారిపోయాడు మనందరి కోసం. దేవుని సమస్యను పరిష్కరించాడు. హల్లెలూయా. దేవుడు సమస్య ఏంటంటే ఉగ్రత తీరిపోయింది. ఎవరి ద్వారా దేవుని ఉగ్రత తీరింది? మానవుని మీద దేవుని ఉగ్రత కుమ్మరించాలని ఒక సమస్య ఉంది. ఆ సమస్యను యేసుక్రీస్తు వారు తీర్చేశారు. ఇప్పుడు మనం అందరూ కూడా మనందరి మీద ఉగ్రత కుమ్మరించబడాలి. దానికి బదులు దేవుని కృప కుమ్మరించబడిపోయింది. ఆ కృప ద్వారా మనం అందరూ కూడా నీతిమంతులుగా మారేము. హల్లెలూయా. కాబట్టి దీనికి యేసుక్రీస్తు మనందరినీ కూడా, మనందరికీ గొప్ప రక్షణ ఇవ్వడానికి ఆయన గౌని ఎదుట శ్రమ పడ్డాడంట. హల్లెలూయా. ఆయన జీవిత కాలంలో శ్రమ పడ్డాడు మొదటిది. రెండవది సువార్త పరిచర్యలో శ్రమ పడ్డాడు. మనందరూ కూడా దేవునికి నీతి అగునట్లు మనం అందరూ కూడా మన పాపాలన్నీ భరించడంలో శ్రమ పడ్డాడంట. ఎంత గొప్ప త్యాగం చేస్తే గానీ మనకు రక్షణ రాలేదు. ఈ రక్షణ విలువ తెలియక రక్షణ పొందుకుని మనం తిన్నంగా ఉంటున్నామా? చాలా మంది మాటలు మారతలేదు, స్వభావాలు మారట్లేదు. నువ్వు భక్తిహీనంగా ఉన్న రోజుల్లో నువ్వు ఆడిన ప్రతి మాట కూడా ఆ మాటకి ఆయన నోట్లో చేదు చిరక వేయబడిందంట. అది మనకు పడాలి. నువ్వు ఆడిన ప్రతి అపవిత్రమైన మాటలకి నీ నోట్లో ఏం వేయబడాలి? చిరక వేయబడాలి. నీ నోరు పరిశుద్ధపరచడానికి, నీ నాలుక పరిశుద్ధపరచడానికి ఆయన నాలుకలో ఏం పెట్టారండి వాళ్ళు? చేదు సిరక పెట్టారు.
అలా చేయడం వల్ల నీ నోరు పవిత్రపరచబడింది. మళ్ళా పవిత్రపరచబడిన తర్వాత మళ్ళా ఏం చేస్తున్నాం మనం? మునుపు ఏ విధమైన అపవిత్రమైన మాటలు వస్తున్నాయో, మునుపు ఏ విధమైన మూర్ఖపు మాటలు వస్తున్నాయో అయ్యే మాటలు మనం మాట్లాడుతాం. నువ్వు ఇంకెక్కడ మారావు? నీ కోసం ఎంత శ్రమ పడ్డాడు ఆయన? ఈ భూమి మీదకి దేనికోసం వచ్చాడు ఆయన? రాసలీలలు జరిగించడానికి రాలేదు. పగలు జగత్ రక్షకుడు అయినటువంటి మహా సృష్టికర్త అయిన దేవుడు, ఆ దేవుడు ఈ లోకానికి వచ్చాడు. పాపము చేత నశించిపోతున్న నీ కొరకు నా కొరకు శ్రమను అనుభవించడానికి వచ్చాడు. ఆ శ్రమ ద్వారా మనుషులందరికీ రక్షణ వచ్చింది. ఊరికినే రాలేదండి. ఇంత గొప్ప రక్షణ కలిగి ఉన్న మనము ఆ రక్షణను ఎంతమంది నిర్లక్ష్యం చేస్తున్నాం. వల్ల నిర్లక్ష్యం అంటే ఏంటి? మనము ఆయన రక్తంలో కడగబడి ఆయన బిడ్డగా జీవించకుండా మరల లోకానుసారంగా బ్రతుకుతున్నామే, ఆ బ్రతికే ఆయన రక్షణ నిర్లక్ష్యం చేస్తుంది. ఈ రోజుకి ఇంకా చాలా మంది రక్షించబడిన వాళ్ళు మారట్లేదండి. పాత స్వభావాలు పోవట్లేదు. నిన్ను నూతన సృష్టిగా మార్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఎంతో శ్రమ పడ్డాడు. ఆయన జీవిత కాలంలో ఒక విధవరాలికి జ్యేష్ఠ కుమారుడుగా ఉన్న దినాల్లో శ్రమ పడ్డాడు. సువార్త పరిచర్య చేయడంలో ఎన్నో నిందల అవమానాలు పడ్డాడు. అలాగే మనందరం పాపాలను భరించడానికి సిలువలో ఎంతో శ్రమ పడ్డాడంటే ఆయన. ఈ శ్రమ అంతటి వలన మనకి గొప్ప రక్షణ వచ్చింది. ఉచితంగా వచ్చింది రక్షణ మనకి. నువ్వు కొనుక్కుంటే తెలుసును, డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే రక్షణ విలువ అంటే తెలుసు. ఉచితంగా ఇచ్చాడు కాబట్టి రక్షణ విలువ అంటే నీకు తెలియట్లేదు. ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నాం. ఎంతో శ్రమ అనుభవించాడండి. ఆ శ్రమ పడటం వల్ల ఈ రోజు మనందరికీ కూడా పూర్ణ రక్షణ వచ్చేసింది. రక్షణ నమ్మటం వలన మనం రక్షణ పొందుకున్నాం. ఒక్క నమ్మిక ద్వారానే రక్షణ పొందుకున్నాం. కాబట్టి రక్షణ మనం ఎలా కాపాడుకోవాలి? ఈ రక్షణ పాత్ర పట్టుకుని చేత పట్టుకుని ప్రార్థన చేయాలి మన బ్రతుకంతా కూడా. కాదు అది పోయి ఏదో ఇంకా పాత స్వభావం ఎలా ఉన్నాం అట్లాగే ఉన్న గుడికి వచ్చిన ఇక్కడ ఉంటేనే ఏదో నోరులు కాసుకుంటున్నారు. ఇక్కడ ఉన్న నా ఎదుట ఉన్న ఆ గంట 2 గంటలు లేకపోతే 3 గంటలు నోరు కాసుకుంటా బయటికి వెళ్తే ఎలా ఉంటున్నాం మనం? అసలు గుర్తుందా నా కోసం యేసుప్రభు ఎంత శ్రమ పడ్డాడని జ్ఞాపకం ఉంటుందా? ఆ శ్రమ లేకపోతే ఈరోజు మనం అందరం నశించిపోయి ఉండేవారు. నువ్వు మాట్లాడే ముందు ప్రతి మాటకి కూడా ఆయన పడే శ్రమను గుర్తు తెచ్చుకుంటే మనం ఎప్పుడు కూడా మన నోటంట అపవిత్రమైన మాట ఎక్కడ కూడా రానివ్వండి. మన కొరకు ఆయన పడి శ్రమ కానీ మనం గుర్తు తెచ్చుకుంటే అనుక్షణము మన ఎదుట ఎంత పెద్ద అవకాశం ఉన్నా ఆ అవకాశాన్ని మనం ఆ అవకాశానికి పడిపోమండి.
ఆయన పడిన శ్రమ నీకు గుర్తుకు రాకే ఏదేదో అవకాశాలు వస్తున్నాయి, అవకాశాలు పడిపోతున్నాం పోయి. హల్లెలూయా. మనం గుర్తు తెచ్చుకుందాం, మనందరి కోసం మన పాపములను పరిహరించడానికి దేవుడు గవుని ఎదుట శ్రమ పడ్డాడంట. ఆ శ్రమ ద్వారా మనందరికీ నిత్య రక్షణ వచ్చింది. ఈ రక్షణను కాపాడుకోవడం మన చేతిలో ఉంది. రక్షణ ఎవరైతే కాపాడుకుంటారో వారే ధన్యులు. ఈ రక్షణ వెనకాల బోల్డు త్యాగం ఉంది. ఎంతో శ్రమ పడ్డాడు. ఆ శ్రమ పడి ఆయన తిరిగి లేవడం వలన మనందరికీ కూడా గొప్ప రక్షణ వచ్చింది. ఈ రక్షణ కడ వరకు కాపాడుకుందాం, రక్షణలో ఎదుగుదాం. మరి నిత్య జీవాన్ని పొందుకోవడానికి ఈ రక్షణ కాపాడుకునే వారందరికీ మాత్రమే నిత్య జీవం దొరుకుతుంది. కడ వరకు కాపాడుకోండి, కాపాడుకునే వారే ధన్యులు. హల్లెలూయా. మరి చిన్న ప్రార్థన చేద్దాం.